ఈరోజు నిర్వహించినటువంటి ప్రెస్ మీట్కి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాలంటరీ వ్యవస్థ నుంచి అందుతున్న సేవల్ని ఆపించి చాలా సంతోషపడతా ఉన్నారు. అంటే వారు మొదటి నుంచి కూడా ఈ వాలంటరీ వ్యవస్థ ఉండకూడదు, మరలా ఆ స్థానంలో వారు ఏదైతే గతంలో జన్మభూమి కమిటీలు ప్రవేశపెట్టారో ఆ జన్మభూమి కమిటీలను మరలా తీసుకురావాలన్న ఆలోచన మొదటి నుంచి కూడా వాళ్ళు చేస్తూ, అందులో భాగంగా ఈరోజు కోర్టుకెళ్ళి ఈ వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రజలు పొందుతున్నటువంటి సేవలని ఆపించడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఇందులో వారు ఫీల్ అవుతున్నది ఏంటంటే రెండు లక్షల అరవై వేల మంది ఉన్నటువంటి వాలంటీర్స్ని అవమానించాము, వారి యొక్క సేవలను ఆపించాము అనుకుంటున్నారు. కానీ ఆపింది రెండు లక్షల అరవై వేలకు సంబ మందికి సంబంధించినటువంటి ఇష్యూ కాదు. సమాజంలో తొంభై శాతం అంటే కోటి అరవై లక్షల కుటుంబాలలో కోటి నలభై ఒక్క లక్ష కుటుంబాలు ఈ వాలంటీ వాలంటరీ సేవలని పొందుతూ ఉన్నారు. ఈ కోటి నలభై లక్షల కుటుంబాలన్నింటినీ కూడా అవమానించారు, ఇబ్బంది పెట్టారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వాస్తవ మనస్తత్వం ప్రజలందరికీ కూడా తెలిసింది. సామాన్యుల పాలిట ఆయన ఎంత కర్కశంగా ఉంటారు, కనీసం కనికరం కూడా ఉండదు అనే అభిప్రాయం ఆయనకి ఆయన ఆయనకున్నటువంటి అభిప్రాయాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా మరొక్కసారి తెలుసుకోగలిగినారని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే నేను ఇటీవల నారాయణ గారి మీద ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏదైతే అభివృద్ధి చేశాను అనే అబద్ధం మోసపు మాటలు చెప్తున్నారో దాని గురించి నేను మీ ద్వారా ప్రజలందరికీ కూడా వివరించడం జరిగింది. నేను చెప్తున్నాను, ఆ రోజు చెప్పినటువంటి ప్రతి మాట కూడా నేను వాస్తవాలే తెలియజేశాను. కానీ నారాయణ గారు ఒకే రోజు సుమారుగా ఎనిమిది మంది దగ్గర ప్రెస్ మీట్లు పెట్టించి నన్ను నోటుకు వచ్చినట్టు తిట్టించారు. నేను నారాయణ గారిని ఒకటే అడుగుతా ఉన్నాను, మిమ్మల్ని నేను చాలా గౌరవంగా సంబోధిస్తున్నాను, చాలా గౌరవంగా కూడా మాట్లాడుతున్నాను. మీకు అర్హత లేకపోయినా గౌరవ ముఖ్యమంత్రి గారిని నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. రాక్షసుడని, సైకో అని మీకు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నారు. అయినా కూడా మా మేమెవ్వరం కూడా మిమ్మల్ని పల్లెత్తు మాట మాట్లాడి తిట్టట్లేదు. కానీ నేను మిమ్మల్ని మీరు చేసినటువంటి అబద్ధపు ప్రచారాలు ఏవైతే ఉన్నాయో అంకెలతో సహా మీకు నేను వాస్తవాలు తెలియచేస్తే మీరు నోటుకు వచ్చినట్టు తిట్టిస్తున్నారంటే మీ సంస్కారం, మీ సంస్కృతి అర్థమవుతుంది ప్రజలందరికీ కూడా. మీ ఒరిజినాలిటీ ఈరోజు నెల్లూరు ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. మీలో లోపల ఉన్నటువంటి అపరిచితుడు ఎలా ఉంటాడు అన్నది ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఏంటి అంత అవసరం, అంత అహంకారం ఏంటి? ఏం మాట్లాడాను? ఒకవేళ నేను మాట్లాడితే పలానాది తప్పుందని చెప్పండి. నెల్లూరు ప్రజలు ఈ సంస్కృతిని నచ్చరు అని నేను మీకు తెలియచేస్తా ఉన్నాను. ఇకపోతే నేను ఆ రోజు ఏదైతే కొన్ని పాయింట్స్ చెప్పినానో సుమారుగా నేను పదిహేను పాయింట్స్ని మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ పదిహేను పాయింట్స్కి నేను కట్టుబడి ఉన్నాను. అవన్నీ కూడా నిజాలు. నేను ఒక్కసారి బ్రీఫ్గా నేను చెప్పిన ప్రతి మాటకి కట్టుబడి ఉన్నాను, అవి వాస్తవాలు అని నేను మరొకసారి నేను మీ మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. అందులో భాగంగా మొట్టమొదటిది, సుమారుగా డెబ్బై సంవత్సరాల క్రితమే నెల్లూరు నగర నియోజకవర్గంలో ఇరవై ప్రస్తుతం ఇరవై ఎనిమిది డివిజన్లుంటే పదమూడు డివిజన్లలో డెబ్బై సంవత్సరాల క్రితమే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నేటికి కూడా చక్కగా ఉంది. రెండో పాయింట్, మీరు ఆ పదమూడు డివిజన్లని వదిలేసి మిగిలిన పదిహేడు పదిహేను డివిజన్లలో మాత్రమే మీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు ప్రారంభించారు. మూడోది, మీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి అయితేనేమి వాటర్ ఫెసిలిటీకి అయితేనేమి ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వ సహకారం నిధులు తీసుకురాకుండా పూర్తిగా హడ్కో నుంచి లెవెన్ పర్సెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలు అప్పులు చేశారు. ఇది వాస్తవం. అలానే ఇందులో నాలుగు వందల ముప్పై కోట్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి, వాటర్ సిస్టమ్కి నాలుగు వందల కోట్లని మీరు అప్పుగా తీసుకున్నారు. తర్వాత ఇకపోతే ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ గురించి నేను చెప్పాను, eight point eight zero zero four percent excess అంటే నలభై ఐదు పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల ఎక్సెస్కి మీరు పనులు చేయించారని. కానీ మీరు అది అబద్ధం అని చెప్తున్నారు. నేను దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ను కూడా నేను మీకు చూపిస్తున్నాను. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులకి eight point eight zero zero four percent excess అంటే నలభై ఐదు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు. అలానే వాటర్ సిస్టమ్కి మరో పంతొమ్మిది పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లు ఎక్సెస్గా మీరు పనులు చేయించడం జరిగింది. అదేవిధంగా ప్రజల మీద భారం పడకుండా మీరు చేసినటువంటి నిరుపయోగమైన ఎనిమిది వందల ముప్పై కోట్ల అప్పులలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇప్పటికీ ఏడు వందల ముప్పై ఎనిమిది పాయింట్ రెండు ఒక కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. తర్వాత మీరు మూడు సంవత్సరాల పాటు ఎనిమిది వందల ముప్పై కోట్లు అప్పులు చేసి ఇంత టెక్నాలజీ ఉండి కూడా మీరు కనీసం ఒక్క ఇంటికి కానీ ఒక్క వీధికి కానీ మీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కనెక్షన్ కానీ వాటర్ కనెక్షన్ కానీ ఇవ్వలేకపోయినారు. మీరు చేస్తున్నటువంటి పనులు అట్టహాసంగా ప్రచారాలకు చేస్తున్నారే తప్ప గ్రౌండ్ లెవెల్లో రియాలిటీగా మీరు పనులు చేయించలేదు. అదేవిధంగా మీరు మితిమీరినటువంటి పబ్లిసిటీ అనే మాట కూడా చెప్పాను. ఇక్కడ ముగ్గురు విభిన్నంగా పనిచేస్తున్నారు. అంటే underground drainage, water system, roads వేసేవాళ్ళు. ఈ ముగ్గురికి సమన్వయం లేక మూడు సార్లు జేసీబీలు పెట్టి తవ్వడం వల్ల మ్యాన్ హోల్స్ కానీ, ఇన్స్పెక్షన్ ఛాంబర్స్ కానీ, వాటర్ పైప్ లైన్స్ కానీ అన్నీ కూడా పాడయ్యాయి. అదేవిధంగా అన్నీ అంటే చాలా దగ్గరలో పాడయ్యాయి. మ్యాన్ హోల్స్ కూడా చాలా దగ్గరలో హడావిడిగా వేసినందువల్ల రోడ్స్కి అన్లెవెల్గా రావడం కూడా జరిగింది. అదేవిధంగా మీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లో హౌస్ సర్వీసెస్ కనెక్షన్ ఇవ్వాలా అన్న ఆలోచన మీరు ఎక్కడా కూడా చేయలేదు. అలానే రోడ్లని మీరు హడావిడిగా వేయించినందువల్ల అవి నాసిరకంగా రోడ్లను వేయించడం జరిగింది. ఈ ఎండ్ టు ఎండ్ రోడ్ల గురించి కూడా చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. రోడ్ల మీద రోడ్లు వేయడం వల్ల హైట్ వచ్చి లోపలికి నీళ్లు రావడం, చెట్లు వేసుకోలేకపోవడం, అలానే ఎలక్ట్రిసిటీ పోల్స్ వేయడం కానీ, అలానే సైడ్ కాలువల్ని ఎక్స్టెండ్ చేసుకోవడంలో కానీ వీటన్నింటి వల్ల కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇకపోతే స్మార్ట్ సిటీగా మన రాష్ట్రంలో నాలుగు నగరాలని స్మార్ట్ సిటీలుగా చేస్తున్నారు. మీరు ఇక్కడ అర్బన్ మినిస్టర్గా ఉన్నారు స్టేట్ లెవెల్లో, గౌరవ వెంకయ్యనాయుడు గారు సెంట్రల్ లెవెల్లో అర్బన్ మినిస్టర్గా ఉన్నారు. మీరు కనుక స్మార్ట్ సిటీగా నెల్లూరుని ప్రకటింప చేసుకుని ఉంటే స్మార్ట్ సిటీ నిధులతోనే మనం నెల్లూరుని చక్కగా అభివృద్ధి చేసుకుని ఉండొచ్చు. కానీ మీరు ఆ ప్రయత్నమే చేయలేదు. నేను ఇక్కడ మీకు ఒక విషయం చెప్తున్నాను. మీరు మంత్రి అయిన వెంటనే అదే సంవత్సరం మీకున్నటువంటి మెడికల్ కాలేజీకి రాష్ట్రంలో ఏ మెడికల్ కాలేజీకి లేని విధంగా రెండు వందల యాభై సీట్స్కి మీరు ఎక్స్టెండ్ చేసుకున్నారు మీ నారాయణ మెడికల్ కాలేజీని. ఒక్కొక్క సీటు ఖరీదు సి కేటగిరీలో కోటి రూపాయల పైనే తీసుకుంటున్నారు. సో అక్కడ చూపించినటువంటి చొరవ స్మార్ట్ సిటీని తీసుకురావడంలో ఈ కన్న భూమి కోసం అంటుంటారు కదా మీరు, దీనికోసం మీరు ప్రయత్నించుంటే మనము కేంద్ర ప్రభుత్వ నిధులతోనే మనము చక్కగా అభివృద్ధి చేసుకుని ఉండేవాళ్ళం. కానీ మీరు కనీసం కూడా ఆ ప్రయత్నం చేయలేదు. అలానే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయంకి వచ్చేటప్పటికి దోమలు దోమలు లేని నెల్లూరుని నేను సృష్టిస్తాను అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి ఒక చిన్న వీడియోని నేను మీకు ప్రజెంట్ చేస్తాను. అది చేసిన తర్వాత దాని గురించి నేను మీకు వివరిస్తాను. నెల్లూరు అభివృద్ధికి వైఎస్ఆర్సీపీ ఎంత చక్క, నేను చెప్పింది ప్రతి ఒక్కటి కూడా నెల్లూరు సిటీ కాన్స్టిట్యున్సీ గురించి మాత్రమే చెప్పాను. అదేవిధంగా నెల్లూరు జిల్లాకు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, అలానే రాజశేఖర రెడ్డి గారు కానీ ఆ ఫ్యామిలీ నెల్లూరు జిల్లాకి ఎంత డెవలప్ చేస్తుంది అనేది కూడా నేను ఈ మధ్య వివరించాను. ఇవన్నీ కూడా కళ్ళకు కనిపించే వాస్తవాలు. మీరు ఏదైతే అబద్ధాలు చెప్తున్నారో ప్రతిదీ కూడా మీకు అలవాటు. మొట్టమొదటి నుంచి కూడా అబద్ధాలు, మోసం చేయడం ఇవన్నీ కూడా మీకు అలవాటు. నేను చెప్తా ఉన్నాను నారాయణ సార్, మీరు మీకు మీ స్థాయి చాలా పెద్దది అనుకుంటా ఉన్నారు. ఓకే, మీకు సంబంధించిన వాళ్ళైనా దీని మీద ఒక క్లారిటీ, నెల్లూరు నగర నియోజకవర్గంలో మీరు ఏం అభివృద్ధి చేసినారు, ఏం పనులు చేసినారు, రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఎంత వచ్చినాయి అనే వివరాలు మీకు గనక తెలియచేస్తే, మీరు వీడియోలో కానీ పుస్తకాల రూపంలో కానీ విడుదల చేసిన దానికి దగ్గరగా ఉన్నా సరే నేను ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని మరొకసారి మీకు తెలియచేస్తా ఉన్నాను. మీరు ఏదైతే పుస్తకంలో అబద్ధాలు ఏదైతే తెలుపున్నారో వాటన్నింటినీ కూడా నేను మరో ప్రెస్ మీట్ పెట్టి ఆ వివరాలన్నింటినీ కూడా ప్రజలకు తెలియచేస్తానని సవినయంగా మీ ద్వారా అందరికీ తెలియచేస్తున్నాను.
సార్, కరెంట్ వచ్చి ఇంకేమైనా డ్యూటీ కదా, టీవీలో ఇంకేమైనా డ్యూటీ కదా మీరు?
సేమ్ ఆ వీడియో నేను ఏదైనా మీలో సంతోషంగా ఉన్నాడు, దాన్ని అందరూ ఒప్పుకుంటున్నారు. అసలు ఒక స్కూల్సే చూడండి, హాస్పిటల్స్ చూడండి, మీకు ఎంత మార్పు కనపడుతుందో. గతంలో ఎలా ఉన్నాయి, ఈరోజు స్కూల్స్ ఎలా ఉన్నాయి, గతంలో హాస్పిటల్స్ ఎలా ఉన్నాయి, ఈరోజు హాస్పిటల్స్ ఎలా ఉన్నాయి. విద్య, వైద్యం, సంక్షేమం, వ్యవసాయం, ఏ ఒక్క విషయంలోనైనా కూడా, ఉద్యోగాల విషయంలో కూడా నేను అందరికీ కూడా తెలియచేస్తున్నాను. ముప్పై నాలుగు వేల వంద ఉద్యోగాలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు రెండు లక్షల ఇరవై రెండు వేలు ఉద్యోగాలు ఇచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రెగ్యులర్ ఉద్యోగాలు, వాలంటరీ వాలంటరీ ఉద్యోగాలు ఇంకొక రెండు లక్షల అరవై వేలు దాకా ఉన్నాయి. సో ఈ ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినటువంటి వైఎస్ఆర్సీపీని మీరు ఉద్యోగాలు కల్పించలేదు అని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు. ఇంకా ఆయనకి ఏం సమాధానం చెప్తారు? ఎవరు మాట్లాడతారు వాళ్ళు చెప్పే అబద్ధాలకి? ఓకే
పెన్షన్స్ వా పెన్షన్స్ ఇవ్వట్లేదు కదా సార్, వాలంటీర్లు ఏమైనా
అన్న, పెన్షన్స్
వాలంటీర్లు ఇవ్వద్దని.
అవును, వాళ్ళ అసలు ఆయన వాలంటరీ వ్యవస్థ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు, వారికి ఇచ్చే శాలరీ కూడా మనం చాలా తక్కువ శాలరీ ఇస్తాం. వారు చేసేటువంటి సేవ చాలా అద్భుతంగా ఉంటుంది. అటువంటి వారిని ఎంకరేజ్ చేయాల్సింది పోయి ఆ వ్యవస్థ ఉండకూడదు. పేదవాళ్ళు ఈరోజు మనం పక్క రాష్ట్రాల్లో చూస్తున్నాం, గతంలో ప్రభుత్వంలో కూడా చూస్తున్నాం, పెన్షన్ కోసం ఉదయాన్నే వెళ్తే సాయంత్రం దాకా క్యూలో నిలబడి తంటాలు పడేటువంటి ముసలివాళ్ళు, ఎనభై సంవత్సరాలు తొంభై సంవత్సరాల ముసలి వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈరోజు మన ప్రభుత్వంలో ఒకటో తారీఖున కరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి మనము పెన్షన్ ఇస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క పథకము, ప్రతి ఒక్క సర్టిఫికేట్ కూడా ఎవరికి ఏ సర్వీస్ కావాలన్నా కూడా వాలంటీర్ వ్యవస్థ ద్వారా మనం చేస్తూ ఉన్నాం. అటువంటి వ్యవస్థని లేకుండా చేయాలన్నది చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి చెప్తా ఉన్నారు. దాన్ని ఈరోజు ఆయన కోర్టుకు వెళ్ళి ఆ సేవలను ఆపించడం అందరినీ కూడా ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతున్నారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.